నమో శ్రీనివాసాయ నమః నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ స్వప్న సుందరి ఈ ఉన్నత చదువులు ఉద్యోగం వ్యాపార అభివృద్ధి చూసి మీ కాళ్ళ దగ్గరకే వస్తుంది. అప్పుడు మీకు అర్థమవుతుంది మీరు పడ్డ కష్టం వృధా కాలేదు అని. దీని వల్ల మీరు చదువులో కానీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇంకా ఇంకా అభివృద్ధిని సాధించాలన్న పట్టుదల మీలో చాలా పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటికి తరిమి కొట్టాలి అంటే చెయ్యవలసిన పరిహారం. చాలా మంది వారి సమస్యను ఈ విధంగా చెప్తూ ఉంటారు. బయట ఉన్నంత వరకు మా మనసు చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. కానీ ఇంట్లోకి అడుగుపెట్టిన పది నిమిషాలకే ఎక్కడా లేని అశాంతి కోపం వచ్చేస్తాయి. కుటుంబ సభ్యులు ఏ చిన్న సలహా ఇచ్చినా వారిపైన కోపంతో అరిసేస్తూ ఉంటాను. ఎందుకని ఇలా చేస్తున్నామో మాకేమీ అర్థం కావటం లేదు. వేసేసి ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అని అడుగుతూ ఉంటారు. దీనికి కారణం మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీనే. ఆ నెగిటివ్ ఎనర్జీ తీవ్రతను బట్టి మీ మనసు అశాంతిగా బాధగా కోపంగా ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ బయటికి పోయి మీరు ఎప్పుడూలాగా సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఈ దీపం వెలుగుతున్న సమయంలో ఒక లవంగ మొగ్గను ఒక కర్పూర ముక్కను అందులో వెయ్యండి. ఆ లవంగి మొగ్గ పూర్తిగా కాలేంత వరకు దీపం కొండెక్కకుండా చూడండి. ఇలా కనీసం ఒక నెల రోజుల పాటైనా చేసే ప్రయత్నం చెయ్యండి. ఈ పరిహారం చేసి చూడండి. ఆ అద్భుతమైన ఫలితం మీకే తెలుస్తుంది. గడిచిన రెండు మూడు వారాలు కంటే ఈ వారంలో చాలా అదృష్టకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ వారంలో తొంభై శాతం ప్రశాంతంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. అన్యోన్యత బలపడుతుంది. మనసు విప్పి మాట్లాడుకుంటారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరి తప్పులు వారు తెలుసుకుని ఇద్దరూ చాలా ప్రేమగా అన్యోన్యంగా ఉంటారు. వస్తు వాహనాలకు సంబంధించిన కొనుగోళ్ళన్నీ అనుకూలంగా సాగుతాయి. స్థిరాస్తులకు సంబంధించి కలిగిన అవరోధాలు కూడా తొలగిపోతాయి. కోర్టు కేసుల నుంచి విముక్తి కలిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. చట్ట వ్యతిరేకమైన పనులేమీ చెయ్యకుండా ఉండడమే మంచిది. ఈ రాశివారు కొన్ని అంశాలలో ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎదుటి వారితో ఉన్న స్నేహాలను మరింత బలపరుచుకునే ప్రయత్నం చేస్తారు. విద్యార్థులకు కొత్త పరిచయాలు కలిసి వస్తాయి.
ఎవరైనా వ్యసనాల్లో కూరుకుపోయి ఉంటే వారు బయటపడడానికి ఇది సరైన సమయం. చాలా కాలం తరువాత మీకు ఊరటను కలిగించే కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ వారంలో ఈ రాశి వారు ఖచ్చితంగా మంచి శుభవార్తలనే వింటారు. ఈ రాశి వారు ప్రతిరోజు గోవిందనామాలను చదువుకుంటూ ఉండడం వల్ల మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.